జూలై ఐదవ తేదీన జాతీయలోక్అదాలత్ నిర్వహిస్తున్నామని జిల్లా ప్రధాన న్యాయమూర్తి బి సాయి కళ్యాణ్ చక్రవర్తి వెల్లడించారు. కోర్టులో ఉన్న కేసులు సత్వరమే పరిష్కరించాలని జూలై ఐదవ తేదీ జాతీయలోక్అదాలత్ నిర్వహిస్తున్నామని చెప్పారు. ప్రధానంగా ఫ్యామిలీ కేసులు, వెహికల్ చెక్ బౌన్స్ కేసులు, భాగస్వామ్యులతో గొడవలు, ఇతర వర్గాలు రాజీ పడి వస్తే త్వరగా కేసులు కొట్టివేస్తామని హామీ ఇచ్చారు. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని కేసుల నుంచి బయటపడాలని సూచించారు.
జూలై ఐదో తారీఖున జాతీయలోక్అదాలత్ నిర్వహిస్తున్నాము. ఈ ఈ లోక్ అదాలత్లో భాగంగా ముఖ్యంగా మోటార్ వెహికల్ కేసులు, అదేవిధంగా పార్టిషన్ దావాలు, అదేవిధంగా భార్యాభర్తల మధ్య ఉన్న తగువులు ఉన్న కేసులు, అదే చిన్న చిన్న క్రిమినల్ కేసులు మేము పరిష్కరించడానికి, అందరిని రాజీ కుదిర్చి సమస్యను పరిష్కరించడానికి మేము ప్రయత్నిస్తున్నాము. ముఖ్యంగా మేము ఈసారి సివిల్ దావాలని మేము మా ప్రయారిటీ బేస్ మీద తీసుకొని చేయదలుచుకున్నాము. కావున కక్షిదారులందరూ ఈ జాతీయ లోక్ అదాలత్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా జాతీయ లోక్ అదాలత్లో మీరు సమస్యను పరిష్కరించుకుంటే మీ కోర్టు ఫీ కూడా మీకు ఆ, తిరిగి ఇవ్వబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క కక్షిదారులు ఈ లోక్ అదాలత్ను వినియోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.